మంది సెలక్షన్ కమిటీలో టీచర్స్గా నియమించ ఏర్పాటైన వాళ్ళందరికీ కూడా ఈరోజు ఘన సన్మానం మా ఐక్యవేదిక తరఫున చేశారు. మేమందరం కూడా మాకు నెల్లూరు జిల్లా వడ్డెర ఐక్యవేదిక తరఫున మా ముగ్గురు డైరెక్టర్లకి 20 మంది టీచర్స్కి గొప్ప సన్మానం చేశారు. ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు మాకు రాష్ట్ర ప్రభుత్వం వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్గా ఎంపిక చేయటం అనేది చాలా ఇది గొప్ప విషయం. ఈ నెల్లూరు జిల్లాలో ముగ్గురికి కార్పొరేషన్ డైరెక్టర్ ఇవ్వడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఏ జిల్లాలో కూడా ఒక సంబంధించి ముగ్గురికి ఇచ్చిన దాఖలు లేవు. అయితే మాకు మా భారతీయ జనతా పార్టీ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గుర్తించి మాకు ఈ పదవులు ఇచ్చినందుకు మేము ప్రభుత్వానికి పార్టీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము మా సామాజిక వర్గానికి సంబంధించిన వడ్డెర కుల బంధువులందరూ కూడా మా శాయశక్తులా కృషి చేస్తాం. వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం శాయశక్తులా కృషి చేస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు మా సామాజిక వర్గానికి ఇస్తుందో అవన్నీ కూడా మేము నేరుగా వడ్డెర సామాజిక వర్గానికి చెందిన ప్రజలకు అందే విధంగా మా శాయశక్తులా కృషి చేస్తాం. ఈరోజు మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మా జాతికి 15% క్వారీల్లో రిజర్వేషన్ కల్పిస్తూ రేపు కాబినెట్ సమావేశంలో పెడుతున్నారు. అట్నే మట్టి క్వారీలు కానీ, కంకర క్వారీలు, తర్వాత కాంట్రాక్ట్ వర్కల్లో కూడా 15% రిజర్వేషన్ ఇస్తానని చెప్పడం ఆయన యొక్క రాజకీయ నిబద్ధతకు మారుపేరుగా ఆయన నిలవబోతున్నారు. మాకు మా అభివృద్ధి కోసం ఆయన వెంటనే ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఆయనకి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి, మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బిఎన్ మాధవ్ గారికి, అట్నే మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి కూడా నేను అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఇక్కడ నెల్లూరు జిల్లాలో నాకు తెలిసినంత వరకు ఏదన్నా మా వాళ్ళకి సమస్యలు వచ్చినప్పుడు మా దృష్టికి తీసుకొస్తే నేను జిల్లా స్థాయి ఉన్నతాధికారులతో మా పార్టీ వైపు నుంచి నేను మా వాళ్ళని కూడా కలుపుకొని వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం నా శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.